పమిడి రవీందర్ చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, చిలకలూరుపేట పశు ప్రదర్శన నిర్వాహకులు ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. బాబు అందరూ కూడా దూరంగా ఉండాలి.
నువ్వేమో నడుచుకుంటా చూసుకుంటే వచ్చేటప్పుడు సరిపోతుంది. ఆగమంటే ఆగ.
రమేష్ వెనకమాలకి వెళ్ళండి అయ్యా, అని సౌండ్ కాళ్ళు పడితే జాగ్రత్త బాబు.
ఉన్నారండి ఇట్లా
వెళ్తారు ప్రెస్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. పశు ప్రేమికులు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు, చిలకలూరుపేట పశు ప్రదర్శన నిర్వాహకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు మన ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అందరూ కూడా సహకరించి దూరంగా వెళ్ళాలి, సర్దుకోవాలి. మొత్తం రెండు బాబు.
మూడు వందల అడుగుల దూరంలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు J Panguluru Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరయ్య చౌదరి మెమోరియల్ గొట్టిముక్కల రాంబాబు గారు కాకుమాను వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్నాడు జిల్లా ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇరవై ఐదో రావాలి, ఇరవై ఐదో రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, కావ్య నంది ట్రేడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషంలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మళ్ళా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రత్తిపాడులో రాష్ట్ర స్థాయి నందమూరి తారక రామారావు మెమోరియల్ పశు బల ప్రదర్శన కార్యక్రమానికి మన ప్రియతమ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, గుంటూరు జిల్లాని ఏకతాటిపై నడిపించి డైనమిక్ లీడర్గా పేరొందినటువంటి చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే వ్యవసాయ శాఖలో ఉంటూ, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటూ అతిపెద్ద శాఖని సమర్థవంతంగా నిర్వహించి రాష్ట్రంలోనే ఒక పేరున్నటువంటి మంత్రివర్యులుగా పేరు తెచ్చుకున్నటువంటి శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు మన పక్కన ఏరియాను కావటం, మనం ఎప్పుడు పిలిచినా కూడా ఒక పెద్ద పాత్ర పోషిస్తూ మనందరినీ ఎప్పుడు ఆశీర్వాదాలు అందిస్తూనే ఉన్నారు. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు Chilakaluripet market yard chairman Shekhar Kumar గారికి, సీనియర్ నాయకులు చిలకలూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త నెల్లూరు సదాశివరావు గారికి, అదేవిధంగా చిలకలూరుపేట రూరల్ మండల పార్టీ అధ్యక్షులు జవాది మదన్మోహన్ గారికి కూడా ఒక్కసారి చప్పట్లతో అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు మన కాకుమాను మండల పార్టీ అధ్యక్షులు మామిడిపల్లి రామగోపాల్ రామగోపాల్ గారికి, రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి నక్కా లక్ష్మీబాబు గారికి, అదేవిధంగా పీసీ వైస్ చైర్మన్ నువ్వుల సునీల్ చౌదరి గారికి, అదేవిధంగా మన ముఖ్య నాయకులు అదేవిధంగా కాకుమాని ఇచ్చేసిన నల్లమల్లు పూర్ణచంద్రరావు గారికి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు, పశు పోషకులకు అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కాకుమాను మండల పార్టీ అధ్యక్షులు రాంగోపాల్ గారిని సందేశం కోరుతున్నాం.
గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల పది అంగుళములు. మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈరోజు ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీలకి ఇచ్చేసిన గౌరవ చిలకలూరుపేట.